Anakapalli ring రోడ్లో దోపిడీ దొంగలు హల్చల్ చేశారు. పట్ట పగలే కెనరా బ్యాంకులో తుపాకీతో బెదిరించి దోపిడీకి విఫలయత్నం చేశారు. రెండు టూ వీలర్లపై వచ్చిన కొంతమంది వ్యక్తులు బ్యాంకులో మహిళా మేనేజర్ కు గన్ చూపించి బెదిరించారు. అయితే వెంటనే అప్రమత్తమైన బ్యాంక్ మేనేజర్ అలారం మోగించడంతో దొంగలు పరారయ్యారు. బ్యాంకు సిబ్బంది ఫిర్యాదుతో బ్యాంకుకు పోలీసులు చేరుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. దుండగులు పట్టపగలే బ్యాంకులోకి ప్రవేశించి దోపిడీకి ప్రయత్నించడంతో బ్యాంకు సిబ్బందితో పాటు ఖాతాదారులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు.
2:30, 2:35 టైంకి లంచ్ చేసేసి లోపలికి వచ్చామన్నమాట. వచ్చిన ఒక 5 మినిట్స్‌కి ఒక 2 నేను చూసిందైతే ఒక ముగ్గురినే చూసాను. లోపలికొచ్చింది నలుగురు, ఐదుగురు వచ్చారంట. బట్ నేను ఒక 3 మెంబర్స్‌ని అయితే చూసాననమాట. ఫేస్‌లయితే నేను చూడలేదు. క్యాషియర్ ఎవరుంటారో అతను కాలర్ బ్యాక్ సైడ్ నుండి అతని బ్యాక్ సైడే వెళ్ళినట్టున్నారు. ఎవరైతే క్యాషియర్ ఉన్నారో అతనిది కాలర్ పట్టుకొని గన్ ఒకటి మెడ దగ్గర పెట్టారనమాట. పెట్టేసి అందరికి హ్యాండ్స్ అప్ అనగానే ఏంటి జరుగుతుందని చూసే లోపు అక్కడ ఒక పర్సన్ ఎవరైతే కాలర్ పట్టుకొని ఉన్నారో అతను గన్ చూపించేసేటప్పటికి మేము ఇంకా భయపడ్డామనమాట. భయపడి సరే బయటకు వచ్చేసి పోలీసులకి కాల్ చేద్దామని నెమ్మదిగా ఈ డోర్ దగ్గరికి వచ్చేటప్పుడు డోర్ దగ్గర ఒక అతను ఉన్నారు. అతను కూడా గన్ పట్టుకొని ఉన్నారు. గన్ పట్టుకొని ఇలా సైగ చేశాడు, బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టు. ఇంక భయపడి నేను బ్యాక్ వచ్చేసాను అనమాట.
క్రైమ్.